ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, నేను మాత్రం భయపడేది లేదు అంటూ ఒక వీడియో షేర్ చేస్తూ వచ్చింది శ్రావణ భార్గవి. సింగర్ బా శ్రావణ భార్గవి మరొకసారి వార్తల్లో నిలిచింది. మొన్నటి వరకు శ్రావణి భార్గవికి హేమచంద్రకు విడాకులు తీసుకున్నట్లు సోషల్ మీడియా వార్తలు వచ్చాయి. అయితే శ్రావణి భార్గవి అన్నమయ్య కీర్తనలు పాడుతూ తన అందచందాలను హారబోస్తూ కాళ్ళు ఊపుతూ అబస్ అసభ్యకరంగా వీడియోను చేసి వీడియోని రిలీజ్ చేయడంతో ఇక దానిపై టీడీపీ సంఘాల వారు మేము ఎంత భక్తితో రాసుకున్న అన్నమయ్య కీర్తనలు పూజించడానికి కానీ ఇలా వంపు సొంపులు చూపించడానికి కాదు అంటూ టీడీపీ సంఘాల వారు శ్రావణి భార్గవిపై ఎదురు ఎదిరించడమే కాదు కేసు పెడతామని చెప్పడం కూడా జరిగింది. అయితే దీనిపై హేమచంద్ర రియాక్ట్ అవుతున్న ముందుగానే చెప్పాను, ఇలాంటివి చేస్తే బొక్కలో వేయక ఇంకేం చేస్తారు అంటూ శ్రావణి భార్గవికి వ్యతిరేకిస్తూ కనిపించాడు హేమచంద్ర. ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని బెదిరించినా నేను మటు తగ్గేదే లేదు అంటూ శ్రావణి భార్గవి తేల్చి చెప్పేసింది. అయితే ఆ వీడియోని డిలీట్ చేసిందా లేదా అన్నది మనం చూడవలసిందే.